హే గాయ్స్, అందరికీ ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ నవరాత్రులకైతే చాలా శక్తి ఉంటుంది. ఈ సంవత్సరం మనకి 11 రోజుల పాటు దసరా నవరాత్రులు అయితే జరిగిపోతున్నాయి కదా. సో ఈ 11 రోజులు చాలా అద్భుతమైన రోజులండి మనకి. ఇంకా 22 మండే నుంచి అయితే మనకి అక్టోబర్ 2 వరకు ఈ శరన్నవరాత్రులు అయితే జరగబోతున్నాయి కదా. ఈ దసరా నవరాత్రుల్లో శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తనను పూజించే భక్తులను అనుగ్రహించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తుందండి. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో మనం పూజ ఎంత బాగా చేసుకుంటే అంత మంచిదండి. సో నేనైతే పూజ అయితే ఈ విధంగా చేశానండి. సో గాయ్స్, కలసం ఇంకా అఖండ దీపం లేని వాళ్ళు సో సింపుల్గా ఇలా అమ్మవారికి పూజ చేసుకుంటే మనకి ఆ అమ్మవారి అనుగ్రహం అయితే లభిస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీరందరూ ఎలా చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. చాలామందికి ఈ వీడియో షేర్ అవుతుంది. సో తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. దుర్గమ్మ ఫోటోకి అయితే గాజుల మాల అలానే నిమ్మకాయల దండ అయితే వేసేసాను. ఇంకొక అరిటాకు తీసుకొని నేను పూజ ఏ విధంగా చేసుకుంటున్నానో ఇంకా చూసేయండి. ఇంకా 11 రోజుల పాటు మన అమ్మవారిని పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి అయితే కలుగుతుందండి. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది దేవీ నవరాత్రులు చేస్తున్నారో నాకైతే కమెంట్ చేసేసేయండి. నేనైతే ఎవ్రీ ఇయరు దేవీ నవరాత్రులు అయితే చేస్తానన్నమాట. సో ఇయర్ 11 రోజులు రావడం మనకి చాలా విశేషం అనమాట. సో ఈ విధంగా పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా దీపం అయితే వెలిగించుకుంటున్నాను. అలానే 11 రోజుల పాటు మనం అమ్మవారిని పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి తక్షణమే సిద్ధిస్తుంది. అంతటి శక్తి ఉన్న ఈ దసరా నవరాత్రులకు ఉంటుందన్నమాట. అమ్మవారిని పూజించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం అయితే ఏమి ఉండదండి. మనకున్నంతలోనే ప్రతిరోజు అమ్మవారికి దీపారాధన చేసుకుందాం. భక్తితో అమ్మవారిని స్మరించుకున్నా సరే దుర్గమ్మ ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుందనమాట. సో చాలామంది ఎక్కువ ఆడంబరాలతో పూజ చేయాలి ఇలా అలా అనుకుంటారు. అది ఏమీ లేదండి. తాంబూలం సమర్పించి అమ్మవారికి ఒక జాకెట్ ముక్క, గాజులు, ఒక నైవేద్యంగా అమ్మవారికి రోజుకు ఒక నైవేద్యం అంటున్నారు కదా. సో మన వీలును బట్టి కుదిరితే చేసుకుందామండి, లేదంటే అరటిపాయ, కొబ్బరి పండ్లు అలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ 11 రోజులు అమ్మవారిని పూజించే ఆడవాడు ప్రతిరోజు తలస్నానం చేయాలన్న నియమం కూడా లేదు. మన వీలును బట్టి ఇప్పుడు అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కదా. సో సింపుల్గా అయితే ఇలా పూజ అయితే చేసేసుకోండి. కటిక ఉపవాసం కూడా ఉండనక్కర్లేదు. అలాగే ఒక పూట భోజనం చేసి రెండో పూట పాలు కానీ పండ్లు కానీ టిఫిన్ కానీ అలా చేసుకుంటే సరిపోతుంది. ఈ దసరా నవరాత్రులో ఆడవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పనులన్నీ మనం కాలకృత్యాలు తీర్చుకొని అమ్మవారిని ఈ విధంగా పూజించుకొని, సో అమ్మవారికి ఎర్రటి గాజులు, ఎర్రటి వస్త్రాలు అంటే చాలా ఇష్టం కదా. సో అందుకనే ఈ దసరా నవరాత్రుల్లో అయితే మన భవానీ మాలలు కూడా వేయడం జరుగుతుంది కదండి. సో ఇంకా అమ్మవారికి తాంబూలాన్ని కూడా ఇచ్చేసాను. ఇంకా నైవేద్యంగా పళ్ళు పెట్టుకున్నాను.
ఇంకా ఇది సెకండ్ డే గాయత్రీదేవి అవతారం కదండి. సో గాయత్రీదేవి అలంకరణలో అమ్మవారికి పులిహోర నైవేద్యంగా అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ డే అయితే పాయసం చేశాను అనమాట. ఫస్ట్ డే వీడియో క్లిప్ తీయలేదండి. సెకండ్ డే గాయత్రీదేవికి ఈ విధంగా అయితే పూజనైతే చేసుకున్నానండి. సో మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేసేయండి. నవరాత్రుల్లో ప్రతిరోజు ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని అమ్మవారికి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఇక మన ఇంటి గుమ్మాన్ని పచ్చగా ఉంచుకోవాలి. ఇంటి గడపలకు ప్రతినిత్యం పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి పూలమాలలు కట్టడం లేదా మామిడి తోరణాలు కట్టడం వల్ల మనకి ఎన్నో శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. సో ఇంకా నా పూజ అయితే ఓవరాల్గా అయిపోయి వచ్చింది, చూసారు కదా గాయ్స్. కొబ్బరికాయ అయితే దండం పెట్టుకొని అమ్మవారికి అయితే ఎలా కొబ్బరికాయని కూడా కొట్టేస్తున్నాను అనమాట. ఇంక ఈ దేవీ నవరాత్రుల్లో ఇంకా థర్డ్ డే అయితే దద్దోజనం తయారు చేసి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పూజలు చేసుకుంటే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మన ఇంటిపై ఎల్లవేళలా ఉంటాయి. ఇక దసరా నవరాత్రిలో మనం మాంసాహారం అయితే తినకూడదండి. ఈ 11 రోజులు నియమ నిష్ట నిబంధనలతో పూజ చేస్తే చాలా మంచిదనమాట. ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉంటే ఇంకా మంచిది. సో ఫ్రెండ్స్, నా పూజ ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. నా పూజ ఎలా ఉందో మీరు చెప్పేయండి గాయస్. ఇంకా ఈ దేవీ నవరాత్రులు 11 రోజులు ఇంత మంచిగా పూజ చేసుకుంటే మనకైతే అమ్మవారి కరుణా కటాక్షాలు కలుగుతాయి అన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఇలానే ముందుకు తీసుకెళ్ళి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching. Thank you friends. Thank you all.